కర్నూలు జిల్లాలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సులో మంటలు చెలరేగాయి. కర్నూలు శివారులోని చిన్న టేకూరు జాతీయ రహదారి నలభై నాలుగుపై శుక్రవారం తెల్లవారుజామున ఈ ఘటన చోటు చేసుకుంది. బస్సును బైక్ ఢీకొట్టడంతో ముందు భాగంలోకి దూసుకెళ్లింది. ఒక్కసారిగా దీంతో మంటలు చెలరేగాయి. అగ్ని ప్రమాదానికి బస్సులోనే పలువురు సజీవ దహనమయ్యారు. ప్రమాద సమయంలో బస్సులో నలభై ఒక్క మంది వరకు ఉన్నట్లు సమాచారం. పన్నెండు మంది వరకు స్వల్ప గాయాలతో బయటపడినట్లు, ఇరవై మందికి పైగా సజీవ దహనమైనట్లు తెలుస్తుంది. హైదరాబాద్ నుంచి వెళ్తున్న ఈ బస్సు కర్నూలు నగర శివారులో ఉందిలికొండ సమీపంలోకి రాగానే వెనక నుంచి వస్తున్న ద్విచక్ర వాహనం ఢీకొట్టింది. ఆ బైక్ బస్సు కిందకి వెళ్లి ఇంధన ట్యాంకును ఢీకొట్టడంతో మంటలు చెలరేగి బస్సు అంతటా వ్యాప్తి చెందాయి. గాఢ నిద్రలో ఉన్న ప్రయాణికులు తేరుకొని హాహాకారాలు చేస్తూ కొందరు బయటపడగా పలువురు మంటల్లోనే చిక్కుకున్నారు. పోలీసులకు సమాచారం రావడంతో హుటాహుటిన అక్కడికి వెళ్లి సహాయ చర్యలు చేపట్టారు. గాయపడిన వారిని కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. బస్సు మొత్తం పూర్తిగా కాలిపోయింది. ప్రయాణికులు ఎక్కువ మంది హైదరాబాద్ నగరానికి చెందిన వారు ఉన్నట్లు సమాచారం. ఘటన జరిగిన వెంటనే ఇద్దరు డ్రైవర్లు పరారయ్యారు. బస్సు ప్రమాద ఘటనపై ప్రధాని నరేంద్ర మోదీ స్పందించారు. ప్రమాదంపై ప్రధాని తన దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. మృతుల కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. మృతులకు రెండు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించారు. క్షతగాత్రులకు యాభై వేలు పరిహారాన్ని ఇవ్వనున్నట్లు తెలిపారు. అయితే మరోవైపు ఘటనపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము స్పందించారు. ఈ ఘటన తనను తీవ్రంగా కలిచివేసిందని పేర్కొన్నారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. ప్రమాద ఘటనపై ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ప్రమాద ఘటనను దుబాయ్ పర్యటనలో ఉన్న సీఎం దృష్టికి అధికారులు తీసుకువెళ్లారు. సీఎస్తో పాటు ఇతర అధికారులతో చంద్రబాబు మాట్లాడి ప్రమాద వివరాలను తెలుసుకున్నారు. ఉన్నత స్థాయి యంత్రాంగమంతా ఘటనా స్థలానికి వెళ్లి సహాయ చర్యల్లో పాల్గొనాలని ఆదేశించారు. క్షతగాత్రులు, బాధితులకు అవసరమైన సహాయం అందించాలని సీఎం ఆదేశాలు జారీ చేశారు. మృతుల సంఖ్య పెరగకుండా అవసరమైన చర్యలు తీసుకోవాలని సూచించారు. ప్రమాద ఘటనపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా స్పందించారు. ఏపీ అధికారులతో మాట్లాడి అవసరమైన సహాయ చర్యలు తీసుకోవాలని రాష్ట్ర అధికారులను ఆదేశించారు. ప్రమాద ఘటనపై సీఎస్, డీజీపీతో మాట్లాడారు. తక్షణమే హెల్ప్ లైన్ నెంబర్లు ఏర్పాటు చేయాలని సూచించారు. గద్వాల కలెక్టర్, ఎస్పీ ఘటనా స్థలానికి వెళ్లాలని ఆదేశాలు జారీ చేశారు. ఘటనపై ఏపీ మాజీ సీఎం జగన్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ ఘటన తనను ఎంతో కలిచివేసిందన్నారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు. వాళ్లను ప్రభుత్వం ఉదారంగా ఆదుకోవాలని, అలాగే క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించేలా చూడాలని కోరారు.